కోమటివాని కుంట కబ్జా, కొద్దిపాటి వర్షానికే ముంపు గురవుతున్న పలు ప్రాంతాలు. మేడ్చల్ జిల్లా నాగారం మున్సిపాలిటీ పరిధిలో ఆక్రమణలు. Survey number five ninety eight, five ninety nine, five fifty వన్లో కొంత భూమి కబ్జా. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో వాణిజ్య సముదాయాలు. ప్రేక్షక పాత్రలు ఇరిగేషన్ రెవెన్యూ శాఖ అధికారులు కఠిన చర్యలు తీసుకోవాలంటున్న స్థానిక ప్రజలు. మరి హైడ్రా ఇప్పుడు ఇందాకే చెప్తున్నారుగా మేము ఎరగదీస్తున్నామని, మరి ఇదేంటిది ఇక్కడ? మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కీసర మండలం నాగారం మున్సిపాలిటీ పరిధిలోని పలు కాలనీల్లో కొద్దిపాటి వర్షానికే జలమయమవుతున్నాయి. దీనికి ప్రధాన కారణం Komativanikunta survey number five ninety eight, five ninety nine, Kopulakunta survey number five fifty one కబ్జాలకు గురవటమని స్థానిక నివాసులు ఆరోపిస్తున్నారు. ఈ కుంటల విస్తీర్ణం గణనీయంగా తగ్గిపోవడంతో లోతట్టు ప్రాంతాలైన కాలనీలు నిత్యం నీట మునుగుతూ ప్రజలకు నరకం చూపిస్తున్నాయి. కోమటివానికుంట ఎఫ్టీఎల్ మరియు బఫర్ జోన్లలో వాణిజ్య సముదాయాలు, షెడ్లు నిర్మించడం వల్ల వరద నీరు నాగారం ప్రధాన రహదారిపై ప్రవహిస్తుంది. దీనివల్ల వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అంతేకాకుండా కోమటివానికుంట నుండి సర్వే నెంబర్ సెవెంటీన్లోని దామరకుంటలోకి వెళ్లే సహజ నీటి ప్రవాహ మార్గంలో లేఅవుట్లు వేసి ఇల్లు నిర్మించారు. ఈ స్థలాలు తెలియక కొనుగోలు చేసిన ప్రజలు వర్షం పడిన ప్రతిసారి తమ ఇల్లు మునగడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. సో స్థానికులు ఏం డిమాండ్ చేస్తున్నారంటే వరద నివారణ కోసం కాలనీల మధ్య నుండి అండర్ గ్రౌండ్ ద్వారా నీటిని మళ్లించే ప్రతిపాదనను స్థానికులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. దీనికి బదులుగా నాగారం ప్రధాన రహదారి గుండా నిర్మాణం చేపట్టి అన్నరాయని చెరువు నుండి వచ్చే కాలువలో నీటిని మళ్లించాలని వారు కోరుతున్నారు. ఈ సమస్యపై హైడ్రా కలెక్టర్, ఇతర ఉన్నతాధికారులు తక్షణమే స్పందించాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. అదేవిధంగా రెవెన్యూ రికార్డుల ప్రకారం కుంట విస్తరణాన్ని డిమార్కేషన్ చేసి కోమటివాని కుంట ఎఫ్టీఎల్ బఫర్ జోన్లోని అక్రమ నిర్మాణాలు తొలగించి కాలనీలో నీరు చేరకుండా తగిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. ఈ చర్యలు తీసుకుంటేనే తమకు శాశ్వత పరిష్కారం లభిస్తుందంటున్నారు బాధితులు. చూడాలి మరి ఈ చర్యలు తీసుకుంటారో లేదో డౌటే.